నమస్కారం మిస్టరీ ప్రియులారా, ఈరోజు మనం ఒక అంతుచిక్కని కథను చెప్పబోతున్నాం. ఒక కళాకారుడు, అతని సంగీతం మరియు అతని అదృశ్యం గురించి తుమకూరులో జరిగిన ఒక సంఘటన. ఇది విన్న తర్వాత మీ మనసులో చాలా ప్రశ్నలు మిగులుతాయి. మన కథ పంతొమ్మిది వందల డెబ్బైల చివరిలో మొదలవుతుంది. కర్ణాటకలోని తుమకూరు ఒకప్పుడు నిశ్శబ్దమైన పచ్చని గ్రామీణ ప్రాంతం. అక్కడ ప్రతిభావంతులైన కళాకారులకు కొదవలేదు. వారిలో ఒకరు పురాణ కర్ణాటక సంగీత విద్వాంసుడు పండిట్ రఘునాథ్ రావు. అందరూ ఆయన్ని రాగరావు అని ప్రేమగా పిలిచేవారు. ఆయన స్వరం ఒక మధురమైన నది ప్రవాహంలాగా ప్రతి గుండెను తాకి కదిలించేది. ముఖ్యంగా ఆయన పాడే హంసధ్వని రాగం చాలా ప్రత్యేకమైనది. ఆయన కచేరీల కోసం ప్రజలు మైళ్ల దూరం నుంచి వచ్చేవారు. రాగరావు తన జీవితాన్ని సంగీతానికి అంకితం చేశారు. ఆయన తుమకూరు శివార్లలోని ఒక సామాన్య ఇంట్లో నివసించేవారు. ఆయనకు కుటుంబం లేదు. ఆయనకు తోడుగా ఆయన ప్రియమైన వాయిద్యాలు, ముఖ్యంగా ఆయన తంబురా మరియు వయోలిన్ మాత్రమే ఉండేవి. ప్రతి సాయంత్రం ఆయన ఇంటి ముందు ఉన్న చిన్న పెరట్లో ఉచిత కచేరీలు చేసేవారు. ఆ సంగీత సాయంత్రాలు ఊరిలోని ప్రజలకు ఒక ప్రత్యేకమైన అనుభూతినిచ్చేవి. కాని ఒక రాత్రి అంతా మారిపోయింది. అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ చివరిలో చలి పెరుగుతున్న సమయం. ఎప్పటిలాగే రాగరావుగారి కచేరీ కోసం ప్రజలు ఉత్సాహంగా ఆయన ఇంటి ముందు గుమిగూడారు. ఒక గంట గడిచింది, కాని రాగరావు బయటికి రాలేదు. ఎప్పుడూ సమయపాలన పాటించే ఆయన ఆలస్యం కావడంతో గ్రామస్తులు ఆందోళన చెందారు. నెమ్మదిగా గుసగుసలు మొదలయ్యాయి. ఏమైంది రావుగారికి? అందరూ ఇంతసేపు వేచి ఉన్నా ఎందుకు రాలేదు? కొందరు పెద్దలు ఆయన ఇంటి తలుపు దగ్గరకు వెళ్లారు. తలుపు తట్టారు. లోపల నుండి ఎటువంటి చప్పుడు లేదు. మిత్రుడైన ఒక పెద్ద మనిషి తలుపును నెమ్మదిగా నెట్టారు. ఆశ్చర్యంగా తలుపుకి తాళం వేసి లేదు. వారు మెల్లగా తలుపు తెరిచి లోపలికి చూశారు. లోపల కనిపించిన దృశ్యం వారిని దిగ్భ్రాంతికి గురిచేసింది. లోపల రాగరావు లేరు. ఆయన వాయిద్యాలన్నీ అక్కడే ఉన్నాయి. ఆయన తంబురా గోడకు ఆని ఉంది, వయోలిన్ పెట్టె తెరిచి ఉంది. చిన్న బల్లపై సగం తిన్న రాత్రి భోజనముంది. బహుశా ఆయన కచేరీకి వెళ్లే ముందు భోజనం చేద్దామనుకున్నారేమో. అక్కడ ఏ పోరాట సంకేతాలు లేవు. ఆయన ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా లేవు. ఇంట్లో నుండి ఏ వస్తువూ దొంగిలించబడలేదు. అదంతా చూస్తుంటే ఆయన కేవలం గాలిలోకి అదృశ్యమైనట్లుగా ఉంది. గ్రామస్తులు, తరువాత వచ్చిన పోలీసులు చుట్టుపక్కల ప్రాంతమంతా వెతికారు. ప్రతి పొలం, ప్రతి నది, ప్రతి గల్లిని గాలించారు. కాని రాగరావు ఆచూకీ ఎక్కడా లభించలేదు. కనిపించనిది ఆ మనిషి మాత్రమే. రకరకాల సిద్ధాంతాలు. ఈ అదృశ్యం తుమకూరు అంతటా సంచలనం సృష్టించింది. ప్రజలు రకరకాల విషయాలు మాట్లాడుకున్నారు. కొందరు ఇది ఏదో గ్రహణం దోషం లేదా జ్యోతిష్య ప్రభావం అని అన్నారు. మరికొందరు ఆయనను దయ్యం తీసుకుపోయిందని, అడవి ఆత్మలు అపహరించాయని భయపడ్డారు. ఇంకొందరు ఆయనకు రహస్యంగా శత్రువులు ఉండొచ్చని, అందుకే అదృశ్యమయ్యాడని ఊహించారు.
పోలీసులు చాలా శ్రమించారు, కాని ఒక్క ఆధారం కూడా దొరకలేదు. ఎటువంటి పాదముద్రలు లేవు, ఎటువంటి లేఖలు లేవు, సాక్షులు లేరు. ఆయన సామాన్య వస్తువులు, ఆయన డబ్బు అన్నీ అలాగే ఉన్నాయి. ఆయన డైరీలో సంగీతానికి సంబంధించిన ఆలోచనలు తప్ప ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఏమీ రాయలేదు. ఆ డైరీ కూడా ఆయన అదృశ్యానికి ఎలాంటి ఆధారాలు ఇవ్వలేదు. ఈ రోజు వరకు తుమకూరులో నిశ్శబ్ద సాయంత్రాలలో రాగరావు గారి మధురమైన రాగం ఇంకా వినిపిస్తుందని కొందరు అంటారు. ఆయన సంగీతం ఒక పురాణంగా మిగిలిపోయింది. ఆయన అదృశ్యం ఒక శాశ్వతమైన రహస్యంగా మిగిలిపోయింది. మీరేమనుకుంటున్నారు? What do you think? Tumakuru ప్రజలకు ఇదొక తెగని కథ. ఆయన ఎందుకు అదృశ్యమయ్యారు? అది ఒక రహస్య ప్రేమనా? ఒక దాగి ఉన్న శత్రువునా? లేదా మరేదైనా కారణమా? మీ ఆలోచనలు, మీ సిద్ధాంతాలు క్రింద కామెంట్స్లో తెలియచేయండి. పండిట్ రఘునాథరావు, తుమకూరు యొక్క అదృశ్య రాగం, ఆయనకు నిజంగా ఏమి జరిగిందో మనం ఎప్పటికైనా తెలుసుకోగలమా? ఈ మిస్టరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సురక్షితంగా ఉండండి, అంతుచిక్కని విషయాలను అన్వేషించండి. నమస్కారం.